Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతార వరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. అందరికీ నమస్కారం. Sri Ramakrishna Kathamrutham. రామకృష్ణుల వారు భక్తులతో అంటారు, నేను నాది ఇదే అజ్ఞానం. రాణి రాస్మణి కాళికాలయాన్ని నిర్మించింది అని అంటున్నారు జనులు. భగవంతుడే దాన్ని నిర్మించాడని ఎవరూ అనటం లేదు. దైవ సంకల్పంతో ఇది సంభవించింది అని ఎవరూ చెప్పడం లేదు. నేను కర్తను అనుకోవటం అజ్ఞానం. భగవంతుడా, నువ్వే కర్తవు, నేను కాదు. నువ్వు యంత్రాన్ని నడిపేవాడువు, నేను యంత్రాన్ని అనుకోవటం జ్ఞానం. ఓ భగవంతుడా, నాదంటూ ఏదీ లేదు. ఈ దేవాలయం నాది కాదు, ఈ కాళికాలయం నాది కాదు, అన్నీ కూడా మీవే. భార్యా పిల్లలు, కుటుంబ సభ్యులు ఎవ్వరూ కూడా నా వారు కారు, అన్నీ కూడా మీవే. ఇదే జ్ఞానం. నా స్వంతం నా స్వంతం అనుకొని కుటుంబ సభ్యులను మాత్రమే ప్రేమించటం మాయ. అందరినీ ప్రేమించటం దయ. కుటుంబంలోని వారిని మాత్రమే, ఒక సంస్థకు చెందిన వారిని మాత్రమే, లేదా ఒక ప్రాంతానికి చెందిన వారిని మాత్రమే ప్రేమించటం మాయ. సమస్త దేశ ప్రజలను ప్రేమించటం, అన్ని మతాల వారిని ప్రేమించటం, ఇది దయ. దయ భక్తితో ఏర్పడుతుంది. మాయచే మనిషి బద్ధుడవుతున్నాడు, భగవంతుడి నుండి వైదొలగుతున్నాడు. దయతో భగవద్ అనుభూతి కలుగుతుంది. శుకదేవుడు, నారదుడు వంటి వారు దయను కలిగి ఉన్నారు. రామకృష్ణుల వారు ఇంకా ఈ విధంగా అంటారు, సంసార జీవితం గడపటంలో తప్పు ఏముందని నేను అడుగుతాను, కానీ పని మనిషిలా మెలగాలి. ఆమె యజమాని ఇంటి గురించి మాట్లాడేటప్పుడు మా ఇల్లు అని నోటితో అంటుంది. కానీ ఆమె స్వంత ఇల్లు ఏదో ఒక గ్రామంలో ఉండి ఉండవచ్చు. యజమాని ఇంటిని చూపి మా ఇల్లు అని నోటితో చెబుతుంది. కానీ అది నిజానికి తన ఇల్లు కాదని, తన ఇల్లు గ్రామంలో ఉందని మనస్సులో ఆమెకు బాగా తెలుసు. యజమాని పిల్లలను చూసుకుంటూ ఉంటుంది. నా హరి తుంటరి, నా హరికి తీపి ఇష్టం లేదు అంటుంది. నా హరి అని నోటితో చెప్పిన హరి తన బిడ్డ కాడు, యజమాని బిడ్డ అన్న విషయం ఆమెకు స్పష్టంగా తెలిసే ఉంది.
అందుకే ఇక్కడకు వచ్చేవారితో నేను సంసారంలో ఉండండి, దానిలో తప్పులేదు, కానీ భగవంతునిపై మనస్సు నిలిపి జీవించండి. ఇల్లు, వాకిలి, భార్య, బిడ్డలు ఏవీ కూడా నావి కావు, అన్నీ కూడా భగవంతునివే. నా ఇల్లు భగవంతుని వద్ద ఉంది అన్న విషయం అర్థం చేసుకోండి. భగవంతుని పాదపద్మాల పట్ల భక్తి కలిగేటట్లు వ్యాకుల చిత్తంతో సర్వదా ప్రార్థించండి అని చెబుతున్నాను. పాశ్చాత్య దేశస్థుల గురించిన ప్రస్తావన మరలా వచ్చింది. ఈ రోజుల్లో పాశ్చాత్య పండితులు భగవంతుని ఉనికిని అంగీకరించటం లేదట, అవునా అని ఒక భక్తుడు అన్నాడు. ప్రతాప్, మీరు ఏమన్నా సరే వారిలో ఎవరూ కూడా నాస్తికుళ్లాగా నాకు తోచటం లేదు. ఈ జగత్ వ్యాపారాలకు వెనుక ఒక మహాశక్తి ఉందని వారు అంగీకరిస్తారు. శ్రీరామకృష్ణులు, అది చాలు, శక్తిని అంగీకరిస్తున్నారే, వారు ఎలా నాస్తికులవుతారు? రామకృష్ణుల వారు ప్రతాప్తో అంటారు, మీకు మరేం చెప్పగలను? ఇకపై వాదోపవాదాలు కొట్లాటలలో పాల్గొవద్దు. మరో మాట, కామనీకాంచనాలే మనిషిని భగవంతుని నుండి విముఖుని చేస్తున్నాయి, భగవంతుని వైపు వెళ్ళనీయకుండా అడ్డుకుంటున్నాయి. ఆలోచించి చూడండి, ప్రతి ఒక్కరూ తన భార్య గురించి గొప్పలు చెబుతుంటారు. ఇలా అనేసరికి అందరూ నవ్వుతారు. ఆమె మంచిదైనా సరే కాకున్నా సరే ఎవరినైనా అవును నీ భార్య ఎలాంటిది అని అడిగితే ఆమె చాలా మంచిది అనే చెబుతారు. మరొక రోజు రామకృష్ణుల వారు దక్షిణేశ్వర కాళికాలయంలోని తమ గదిలో భక్తులతో కూర్చుని ఉన్నారు. అప్పుడు రామకృష్ణుల వారు అంటారు, బాబురాం చదువుకోవాలి అంటున్నాడట. ఇతరులకు సోదాహరణగా ఉండటం కోసం చదువు అని అతడికి చెప్పాను. సీతను చెర నుండి విడిపించాక రాజ్యం పాలించటానికి విభీషణుడు సమ్మతించలేదు. అప్పుడు రాముడు అతడితో, మూఢులు అర్థం చేసుకోవడానికైనా నువ్వు రాజ్యం పాలించాలి, లేకుంటే రామునికి సేవ చేసి విభీషణుడు ఏ ప్రయోజనం పొందాడు అని వారంటారు. నీకు రాజ్యం లభించడం చూసి ఆనందిస్తారు అన్నాడు.
మీకు ఒక మాట చెబుతాను. బాబూరాం, భవనాథ్, హరీష్లలో ప్రకృతి భావం ఉండటం నేను ఆనాడు గమనించాను. మెడలో మాల ధరించిన దేవి వలె బాబూరాంను చూశాను. చుట్టూ చెలికెత్తెలు ఉన్నారు. కలలో అతడు ఏదో పొందాడు. అతడి దేహం పరిశుద్ధమైనది. అతడు కాస్త ప్రయత్నిస్తే చాలు, సకలం సిద్ధిస్తుంది. ఇలా చూడండి, నా అవసరాలను చూసుకోవటంలో కాస్త ఇబ్బంది వచ్చింది. బాబూరాం ఇక్కడికి వచ్చి ఉంటే బాగుంటుంది. వీరి మనోస్థితులన్నీ ఒకే రీతిలో మారిపోతూ ఉన్నాయి. నోటు ఉన్నత స్థితిలో ఉన్నాడు. సదా భావ పారవశ్యంలోనే ఉన్నాడు. క్రమక్రమంగా దానిలో విలీనం అయ్యే స్థితిలో ఉన్నాడు. ఇక్కడ రామకృష్ణుల వారు నోటు అంటున్నారు. నోటు అంటే లాటు, లాటు అనే పేరుని నోటు అని అంటూ ఉండేవారు. లాటు మహారాజ్ అంటే భవిష్యత్తులో స్వామి అద్భుతానంద. ఇంకా రామకృష్ణుల వారు అంటున్నారు, ఇప్పుడు రాఖాల్ స్థితి ఎలా ఉందంటే నేనే అతడికి నీళ్లు అందించవలసి వస్తోంది. అతడు పెద్దగా నాకేమీ చేయలేడు. బాబురాం, నిరంజన్లు తప్ప మరి ఏ యువకులున్నారు? మరెవరైనా వస్తే ఉపదేశం పొంది వచ్చిన దారినే వెళ్ళిపోతారు. కానీ బాబురాం బలవంతంగా సమస్తం వదిలిపెట్టి రావాలని నేను చెప్పడం లేదు. అలా చేస్తే అతడి ఇంట్లో గొడవలు తలెత్తవచ్చు. రామకృష్ణుల వారు నవ్వుతూ అంటారు, ఇక్కడకు వచ్చేయ్ అని అతడితో చెబితే అతడు మీరే లాక్కోండి అంటాడు. రాఖాల్ను చూసి విలపిస్తాడు. రాఖాల్ ఇక్కడ ఎంత ఆనందంగా ఉన్నాడు అంటాడు. రాఖాల్ ఇంట్లో మనిషిలా ఇక్కడ ఉన్నాడు. అతడిక సంసారాసక్తుడు కాజాలడని తెలుసు. అవన్నీ చప్పగా రుచిహీనంగా అయిపోయాయి అంటాడు. ఒకసారి అతడి భార్య ఇక్కడికి వచ్చింది. ఆమెకు పద్నాలుగేళ్లు ఉండొచ్చు. ఇక్కడి నుంచి కొన్నగరు వెళ్ళింది. రాఖాల్ను అక్కడికి రమ్మని పిలిచారు. కానీ అతడు వెళ్ళలేదు. ఆ వేడుకలు వినోదాలు నాకు నచ్చవు అంటాడు. నిరంజన్ గురించి నువ్వేమనుకుంటున్నావు అని రామకృష్ణుల వారు మహేంద్రనాథ్ గుప్తాను అడుగుతారు. మా అందగాడు. రామకృష్ణుల వారు అందమే కాదు, అతడు సరళ హృదయుడు. సరళ హృదయం ఉంటే భగవంతుని సులభంగా పొందగలరు. సరళ హృదయులకు ఉపదేశం సత్వరం ప్రయోజనకారి అవుతుంది.
రాళ్ళు లేని దున్నిన నేలలో విత్తనాలు నాటితే సత్వరం మొలకెత్తుతాయి, తొందరగా ఫలం దక్కుతుంది. నిరంజన్ వివాహం చేసుకోడు. నువ్వేమనుకుంటున్నావు? కామినీ కాంచనాలే మనిషిని బద్ధుణ్ణి చేస్తున్నాయి మా అంటారు. అవునండి. రామకృష్ణుల వారు, తాంబూలం పొగాకు వదిలేయటం వలన ఏమి లాభం? కామినీ కాంచనాల త్యాగమే త్యాగం. నిరంజన్ ఉద్యోగం చేస్తూ ఉన్నా అతణ్ణి ఏ కళంకము అంటుకోదని భావపారవశ్య స్థితిలో గాంచాను. అతడు తన తల్లి కోసం ఉద్యోగం చేస్తున్నాడు, దానిలో తప్పు లేదు. నువ్వు చేసే పనిలోనూ దోషం లేదు, అది మంచి పని. గుమస్తా పని చేసేవాడొకడు చెరసాల పాలయ్యాడు, చేతులకు సంకెళ్ళు వేశారు. కొంతకాలం తరువాత అతణ్ణి విడుదల చేశారు. బయటకు వచ్చాక అతడు కుప్పిగంతులు వేస్తూ తిరుగుతాడా ఏమిటి? మళ్ళీ గుమస్తా పనినే చేస్తాడు. నీకు ధనార్జనలో ఆసక్తి లేదు. భార్యా బిడ్డలకు కూడుగుడ్డ అందించాలి, లేకుంటే వాళ్ళు ఎక్కడికి వెళ్తారు? మా మరెవరైనా వారి బాధ్యత తీసుకుంటే నేను ఉద్యోగం మానేయవచ్చు. రామకృష్ణుల వారు, అది సరే, కానీ ప్రస్తుతం ఇది చెయ్యి అది చెయ్యి. మా సర్వసంగ పరిత్యాగం చేయటం మహద్భాగ్యం. రామకృష్ణుల వారు, అది నిజమే, కానీ జనులు సంస్కారాలను బట్టి ఉంటారు. నీకు ఇంకా కొంత కర్మ మిగిలి ఉంది, అది తీరిపోతే నువ్వు ప్రశాంతంగా ఉండవచ్చు, నీకు ముక్తి లభిస్తుంది. ఆసుపత్రిలో పేరు నమోదు చేస్తే సులభంగా వదిలిపెట్టరు, రోగం పూర్తిగా నయమయ్యాకే బయటకు వదులుతారు. ఇక్కడ రామకృష్ణుల వారు చెప్తున్నారు, నేను నాది ఇదే అజ్ఞానం, అంతా భగవంతుడిదే ఇదే జ్ఞానం. కొంతమందిని మాత్రమే ప్రేమించటం మాయ, అందరినీ ప్రేమించటం దయ. సంసార జీవితం గడపటంలో తప్పులేదు, అయితే భగవంతునిపై మనస్సు నిలిపి సంసారంలో జీవించాలి. ఇల్లు, భార్య, బిడ్డలు అన్నీ కూడా భగవంతుడివే అని తెలుసుకోవాలి. కామినీ కాంచనాలే మనిషిని భగవంతుని నుండి విముఖుని చేస్తున్నాయి. అందరికీ నమస్కారం.